Praise the Lord. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఒక చిన్న విషయాన్ని మీకు గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. ఎర్ర సముద్రం. ఈ మాట వినగానే మనకు గుర్తు వచ్చేది ఫరో సైన్యం. నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయంలో రాయబడింది. ఇది నిజమా అబద్ధమా అని చాలామంది ప్రజల్లో అపోహలున్నాయి. ఇంతకేం జరిగింది? ఎర్ర సముద్రం గురించిన మిస్టరీ ఏమిటి? దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. కొంతమంది బైబిల్లో రాయబడింది కట్టుకథ అంటున్నారు. కొంతమంది ఇది కట్టుకథ కాదు, బైబిల్లో రాయబడింది వాస్తవికమైన చరిత్ర, వాస్తవాలని అనేకులు నమ్ముతూ ఉన్నారు. బైబిల్లో ఎర్ర సముద్రమునకు ఎంతో ప్రాధాన్యత ఉన్నది. ఈ ఎర్ర సముద్రాన్ని రెల్లు సముద్రం అని కూడా పిలుస్తారు. ఇది ఆసియా, ఆఫ్రికా ఖండాల మధ్య ఈ ఎర్ర సముద్రం ఉన్నది. పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో డాక్టర్ లేనార్డ్ ముల్లర్ అనే శాస్త్రవేత్త మరికొంతమంది శాస్త్రవేత్తలు కలిసి సముద్రంలో వారు పరిశోధనలు చేస్తూ ఉండగా కొన్ని వందల ఫరో రథ చక్రాలు వారికి కనబడ్డాయి. దీన్ని ఇంటర్నెట్లో కూడా మరి పెట్టారు. అంతర్జాతీయ టీవీ వారు కూడా దీని గురించి ప్రసారం చేయటం జరిగింది. అయితే ఈజిప్ట్ ప్రభుత్వం వారు ఎర్ర సముద్రంలో ఉన్న వస్తువులను ఏ వస్తువు బయటికి తీసుకురాకూడదని వారు నిషేధించారు. నాకు ఈ మాట వినగానే నాకేం అర్థమవుతుందంటే, ఎర్ర సముద్రంలో వాళ్ళ పితరుల యొక్క ఫరో రథ చక్రాలని దేవుడు ముంచివేశాడు. ఆ దేవుడు గొప్ప దేవుడు అనే సత్యం వాళ్ళకి అర్థమైంది. ఆ దేవునికి వాళ్ళు భయపడ్డారు. అందుకనే వారి యొక్క పితరుల యొక్క ఫరో రథ చక్రాలను కానీ ఆ వస్తువును కానీ ఏది బయటికి తీసుకురాకూడదని ఆ ఈజిప్ట్ ప్రభుత్వం వారు తెలియజేశారు. అయితే తీసుకొచ్చిన కొన్ని వస్తువులు మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి ఈజిప్ట్ మరి మ్యూజియంలో పెట్టడం జరిగింది. రష్యా శాస్త్రవేత్త సెయింట్ పీటర్ గారు, అలాగే మరియు అలెగ్జాండర్ గా అలెక్ అలెక్స్ గారు ఈ శాస్త్రవేత్తలు బైబిల్ మీద పరిశోధనలు చేయటం చేశారు.
వారు పరిశోధించగా వారికి అర్థమైంది ఏంటంటే, ఈ ఎర్ర సముద్రము బలమైన గాలుల చేత అది రెండు పాయలుగా చీలిందని శాస్త్రవేత్తలు కూడా రుజువు చేసి వాళ్ళు బయలుపరిచారు. దేవుని బిడ్డలారా, మరి ఎర్ర సముద్రం గురించి ఎన్నో సత్యాలు ఉన్నాయి. ఈ ఎర్ర సముద్ర విషయంలో దేవుడు చేసిన అద్భుతాలు, మిరాకల్స్, ఎన్నో గొప్ప కార్యాలు ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక.